తండ్రి లోకకవి అందెశ్రీ, మమ్ములను వదిలి అనంతలోకాలకు వెళ్ళిపోయావా? నీ శబ్దం దిగ్దిగంతాలకు వినిపించి ఇప్పుడు మమ్ములను వదిలేసిపోతావా? తండ్రి లోకకవి అందెశ్రీ, మమ్ములను వదిలి అనంతలోకాలకు వెళ్ళిపోయావా? నీ శబ్దం దిగ్దిగంతాలకు వినిపించి ఇప్పుడు మమ్ములను వదిలేసిపోతావా? పండ్లు కాయలనిచ్చి ఆకలి తీర్చిన పల్లెకి పల్లె నీకు వందనాలమ్మా అన్నావు. మాయమైపోతున్న మనిషి జాడను దొరకబట్ట మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు అంటూ మనిషిని పట్టుకొమ్మన్నావు. కొమ్మ చెక్కితే బొమ్మరా, కొలిసి మొక్కితే అమ్మరా అంటూ మనిషి నమ్మకాలను నాకం దాకా నిలబెట్టావు. జనజాతరలో మన గీతం అంటూ మన తెలంగాణ పోరాటానికి ఝంజామారుతమై జన నినాదమై గెలుపుగా జనించావు. ఆనక జయ జయ హే తెలంగాణ జననీ జయకేతనమన్నావు. పదేండ్లు పాటను పాతి పెట్టినా మందు పాతరైపేలి పాటకున్న పదునేందో చూపినవు. గంటలోన దాగిన కంచు కంఠాన్ని నీ కంఠంతో మోగించి కాలం కరవాలం కాకున్నదే ఆహారం, చలనం సంచారం చేరాలిర జీవన తీరమంటూ కాలాన్ని కాలంతోటే ప్రకటించావు. ఆదిత్య నీ పాద ధూళి సంజతకేలి అంటూ ఆదిత్యుడు సూర్యుణ్ణి తలచి నిత్య వెలుగు కిరణాలు ప్రసరించావు. అన్నింటికీ మించి ఎక్కడా ఎప్పుడు తలవంచని నీ ధిక్కారమే నీకు నీ అక్షరానికి అమ్మ ఆశీర్వాదంగా భావించి బ్రతికావు. నీ సంతకాన్ని తెలుగు నేల మీద చెరగని గనిలా చేసి వెళ్ళావు. కన్నీటి వీడుకోలు తండ్రి, నీకు కన్నీటి వీడుకోలు. ఈ చరిత్ర నిన్ను మరవదు, ఈ దరిత్రి నిన్ను విడవదు. ఈ చరిత్ర నిన్ను మరవదు, ఈ దరిత్రి నిన్ను విడవదు. జోహార్ డాక్టర్ అందెశ్రీ.